అందరికీ హాయ్ అండి. మీరు చూస్తున్న ఈ బుల్లి తాబేలు లాస్ట్ టైం వచ్చిన వర్షానికి వాగులో కొట్టుకుపోయి వచ్చిందండి. దారిలో కనిపించింది. చాలా చిన్నగా ఉంది ఇది baby tortoise. సో చాలా క్యూట్గా ఉందని మన ఛానల్లో మీకు చూపించాలనుకున్నానండి. ఈ విధంగా దానికి మందారం ఆకులు అంటే టాటాయిస్కి చాలా ఇష్టం అంట. సో ఆకులు పూలతో చూడండి, నీటిలో చాలా క్యూట్గా ఉంది. ఈ తాబేళ్ల గురించి ముఖ్యమైన విషయాలు మనం తెలుసుకోవాలండి. తాబేళ్లు ప్రపంచంలో అత్యంత పురాతన జంతువుల్లో ఒకటండి. 220 మిలియన్ సంవత్సరాల కంటే ఎక్కువ కాలం ఉనికిలో ఉన్నది ఇది. అది మాత్రమే కాదండి, భూమిపై అత్యంత ఎక్కువ కాలం జీవించే జంతువుల్లో ఒకటి ఈ తాబేళ్లు. సాధారణంగా చిన్న తాబేళ్లు 150 సంవత్సరాల వరకు జీవిస్తాయండి. అలాగే పెద్ద తాబేళ్లు అనగా సముద్రపు తాబేళ్లు 200 సంవత్సరాల నుంచి 500 సంవత్సరాల వరకు కూడా జీవిస్తాయి. తాబేళ్ల దేహంపై ఉండే కవచం పెంకు వంటి నిర్మాణంలో దేహం మొత్తానికి రక్షణ ఇస్తుందండి. తాబేలు మనం చూడగానే ఆ కవచంలోకి తల ముడుచుకుంటుంది. ఎవరు కనిపించినప్పుడు మాత్రమే మళ్ళీ తల బయటికి ఇలా తెరుస్తుందండి. కానీ ఈ చిన్న తాబేలు కనుక కాసేపు భయపడింది. తర్వాత కాసేపటికి భయం వదిలేసి ఇలా చుట్టూ చూస్తూ చేతిలో నడుస్తూ తిరిగింది. ఇలా ఏవైనా మనకు కనిపిస్తే వాటితో కాసేపు కాలక్షేపం చేసి తిరిగి వాటిని సురక్షితమైన ప్రదేశాలలో అవి స్వేచ్ఛగా జీవించేలా వాటిని వదిలేయాలండి. వాటిని బంధించకూడదు. మనం ఎంత ఫీడ్ ఇచ్చినా కూడా అవి తినే ప్రతిదీ మనం అందించలేం కదా. సో వాటిని స్వేచ్ఛగా జీవించేలా వదిలివేయడమే బెటర్ అండి. సో నేను కూడా కాసేపు దానితో కాలక్షేపం చేసి అది కనిపించిన ప్రదేశానికి కాస్త దూరంలో ఒక చెరువు ఉంది. ఆ చెరువు దగ్గర దాన్ని సురక్షితంగా వదిలేసానండి, స్వేచ్ఛగా జీవించేలా. Thanks for watching అండి.